Hi friends, welcome to Varshitha home foods. ఈరోజు మనం బంగాళాదుంపలతో ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక 4 బంగాళాదుంపలు తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసి మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసి ఒక 10 to 15 minutes ఉడికించి పక్కన పెట్టుకోవాలి. కర్రీ కోసం ఒక 2 పెద్ద సైజు టమాటాలు, 2 ఆనియన్స్ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కూరను ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని మనం ముందుగా సన్నగా తరిగి ఉంచుకున్న ఎర్రగడ్డలను అందులో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలను కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం మిశ్రమంలో మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక 5 మినిట్స్ ఈ టమోటా ముక్కలన్నిటిని కూడా బాగా మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఈ టమోటా ముక్కలన్నీ కూడా మెత్తగా మగ్గిపోయి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అలా తేలిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపలకు తొక్కు తీసి వాటిల్ని కూడా ఈ టమాటా గుజ్జులో వేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే రుచికి సరిపడినంత కారాన్ని, 1 టీ స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఉంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా బాగా కలిపి ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చి ఇందులో మనం ముందుగా బంగాళాదుంపలు ఉడికించి పెట్టుకున్న వాటర్ని పక్కన తీసి పెట్టుకోవాలి. ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటితో పాటు మనకి ఇంకా కొంచెం కావాలంటే ఒక అర గ్లాసు మంచినీళ్ళు కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని బాగా కలిపి ఒక 5 to 10 minutes ఉడికించుకుంటే మనం కావాల్సిన బంగాళాదుంప కర్రీ రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా బాగుంటుంది. నిజంగా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికే వాటితో సింపుల్గా చేసుకోగలిగిన బంగాళాదుంప కర్రీ అండి. ఒకసారి అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.